అత్రి అనసూయల అద్భుత శక్తులు దీని గురించి మీకు తెలపాలని చెప్పేటువంటి వాడిని అవుతున్నాను. గొప్ప తపసిద్ధిని పొందిన ఇంకా మహోత్తమమై ఆదర్శభూతమైన దాంపత్య జీవనం కలిగి తపోనిసిద్ధులు లోకంలో దాంపత్య జీవనానికే ఉదాహరణకర్తలుగా అనసూయాత్రి దంపతులను పేర్కొనవచ్చు. వారి యొక్క అద్భుత శక్తులను తెలుసుకుందాం. అనసూయ తన సతీ ధర్మాలను, సకర్మలను, అతిథి సత్కారాలను తన పతి సేవతో అత్యంత పరీక్షలో పతివ్రత ధర్మాలను సమయాసమయాలను పాటిస్తూ ఇష్టకామ్యాలను తీరుస్తూ అసూయకు తావివ్వకుండా పరోపకార బుద్ధితో పతివ్రత శిరోమణిగా పేరు పొంది లోకంలో సతీ అనసూయగా ప్రఖ్యాతిగాంచింది. లోకానికి ఆ మాత చేసిన ఉపకారాలు ఎన్నో ఎన్నెన్నో, మహత్తర కృత్యాలకు సాటి లేదు. ఒకసారి అత్యంత తీవ్రమైన ఎండల చేత గంగానది ఎండిపోయింది. ప్రజలు నీటి చుక్క కొరకు తల్లడిల్లుతూ అలమటిస్తున్న సమయంలో అందరూ ఆమెతో మొరపెట్టుకొని దయచూపమని వారిని ప్రార్థించేటువంటి అయింది. వాళ్ళని చూసి జాలిపడి అనసూయమాత తన తపశ్శక్తితో ఆ తల్లి గంగానదిని పునరుజ్జీవింపజేసి లోకుల జీవరాశుల ప్రాణాలు కాపాడి నిలబెట్టింది.